రైట్ బ్రేకింగ్ చూస్తున్న ఉపరాష్ట్రపతి ఎన్నికకు BRS దూరంగా ఉండనుంది. తటస్థంగా ఉండాలంటూ కూడా గులాబీ బాస్ కేసీఆర్ నిర్ణయించుకున్నారు. నోటా లేని కారణంగా ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉండాలంటూ కూడా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక BRS కు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉండగా లోక్సభలో BRS కు ప్రాతినిధ్యం లేదు. ఎన్డీఏ ఇండి కూటమి రెండు తెలంగాణకు ద్రోహం చేశాయనే విధంగా BRS విమర్శలు గుప్పిస్తుంది. రైట్ బ్రేకింగ్ చూస్తున్న ఉపరాష్ట్రపతి ఎన్నికలకు BRS దూరంగా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు. చందు, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు BRS దూరంగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటి?
దీపిక, బి BRS పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో దూరంగా ఉండాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇప్పటికే బి BRS సంబంధించి నలుగురు రాజ్యసభ సభ్యులైతే ఉన్నారు. అయితే గతంలో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొన్నటువంటి BRS పార్టీ మాత్రం ఇప్పుడు మాత్రం ఎవరికి సపోర్ట్ చేయొద్దని కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ దిశగా మరి కాసేపట్లో కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా తెలంగాణ భవన్లో ఉండబోతుంది. ఈ ఈ ప్రెస్ మీట్లో కూడా ఈ అంశంపై కేటీఆర్ మాట్లాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా BRS పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు అప్పటి రాష్ట్రపతి అభ్యర్థి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎన్నికల్లో కూడా పాల్గొంది. ముఖ్యంగా అప్పుడు ఎన్డీఏ బలపరిచినటువంటి రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతి అభ్యర్థి, అదేవిధంగా ఉపరాష్ట్రపతి వెంకయ్య వెంకయ్యనాయుడు ఇద్దరికి కూడా సపోర్ట్ చేసింది. ముఖ్యంగా రామ్నాథ్ కోవింద్ను హైదరాబాద్కు తీసుకొని వచ్చి ఇక్కడ జలవిహార్లో ఒక సభను కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా రామ్నాథ్ కోవింద్కు మనం మద్దతు ఇస్తున్నామని కూడా కేసీఆర్ ప్రకటించిన పరిస్థితి. తర్వాత మాత్రం సీన్ మారిపోయింది. మన తర్వాత వచ్చినటువంటి రాష్ట్రపతి ఆ ఎన్నికల్లో మాత్రం ఆ బీజేపీ అభ్యర్థులు ఆ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులను మాత్రం సపోర్ట్ అయితే చేయలేదు. ముఖ్యంగా అప్పుడు చూసినట్టయితే యశ్వంత్ సిన్హా ఇండియా కూటమి అభ్యర్థి, అదేవిధంగా ఆ మార్గరెట్ ఆల్వా ఇద్దరు కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థి, ఇద్దరికి కూడా మరోసారి యూపీఏ బలపరిచిన అభ్యర్థులకు కూడా కేసీఆర్ సపోర్ట్ చేశారు. ఎందుకంటే అప్పుడు బీజేపీ ప్రభుత్వంతో సఖ్యత కొరవడిన నేపథ్యంలో అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేశారు. కానీ ఈసారి ఎన్నికల మంచి తటస్థంగా ఉంటామని కూడా BRS పార్టీ చెబుతా ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే గత కొంతకాలంగా చూసినట్టయితే ఏదైతే కేసులు కూడా BRS పార్టీని వెన్నాడుతున్నాయి. ముఖ్యంగా కవిత లిక్కర్ కేసు అంశంలో బీజేపీ పార్టీ చాలా ఇబ్బందికి BRS పార్టీకి గురి చేసింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న క్రమంలో కాళేశ్వరం విచారణకు సంబంధించి కూడా సిబిఐ ఎంక్వైరీ కూడా వేశారు. ఈ క్రమంలోనే బీ అటు బీజేపీకి కానీ అటు బీజేపీ ఎన్డీఏ కూటమికి కానీ ఇటు ఇండియా కూటమి కానీ సపోర్టు చేయొద్దు అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా కేసీఆర్ వచ్చినట్టు తెలుస్తుంది. దేశంలో ప్రస్తుతం రాజకీయాలు అనేటివి కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి కేసీఆర్ ఈ విషయంలో మాత్రం దూరంగా ఉండేందుకు నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు చూసినట్టయితే గత పార్లమెంటు ఎన్నికల్లో కూడా BRS పార్టీకి పెద్దగా సీట్లు అయితే రాలేదు. ముఖ్యంగా పార్ల లోక్సభ లోక్సభలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. మరోవైపు రాజ్యసభలో నలుగురు మాత్రమే సభ్యులు ఉన్నారు. ఆ నలుగురు మొదట నోటాకు ఓటు వేయాలని డిసైడ్ చేసినప్పటికీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నోటాకు అలాంటి సౌకర్యం లేదు. కాబట్టి ఈసారి అసలు ఎవరికి సపోర్ట్ చేయకుండా దూరంగా ఉండాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఒకవేళ ఎన్డీఏ కూటమి కనుక సపోర్టు కనుక చేస్తే ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ BRS ఒకటే అన్నటువంటి అంశం ప్రజల్లోకి వెళ్తుంది. Congress పార్టీ ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తుందని కూడా భావిస్తూ ఉంది. మరోవైపు రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇండి కూటమి అభ్యర్థికి సపోర్ట్ చేసే పరిస్థితి BRS లో కనిపించడం లేదు. అందు అందువల్లనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. మరోవైపు దీనిపైన కూడా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి, ముఖ్యంగా BRS పై. ఎందుకంటే గతంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వెంకయ్యనాయుడు ఉన్నటువంటి సమయంలో బేషరతుగా BRS పార్టీ వెంకయ్యనాయుడుకు మద్దతు తెలిపింది. కానీ ఇప్పుడు తెలంగాణ చెందినటువంటి ఉద్యమకారుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇండియా కూటమి అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఒక తెలంగాణ సంబంధించినటువంటి వ్యక్తికి ఎందుకు BRS పార్టీ సపోర్టు చేయడం లేదు అనేటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా BRS మాత్రం ఎన్నికలు దూరంగానే ఉండాలని నిర్ణయించింది. కానీ ఖచ్చితంగా తెలంగాణ అభ్యర్థికి సపోర్ట్ చే చేయకపోతే ఖచ్చితంగా BRS పార్టీపై విమర్శలు Congress పెంచే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ గత కొద్ది రోజుల క్రితం కేటీఆర్ అయితే ఒక కామెంటు చేశాడు, సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వానికి తాము మద్దతు ఇవ్వవచ్చు, కానీ రేవంత్ రెడ్డి అభ్యర్థిగా Congress అభ్యర్థిగా కనుక అభ్యర్థిగా నిలబెట్టినట్టయితే మాత్రం తాము సపోర్టు చేసేది లేదు అని కూడా ఆయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే సుదర్శన్ రెడ్డిని రేవంత్ రెడ్డి ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబెట్టాడు, ప్రపోజ్ చేశాడు అనేది BRS పార్టీ బలంగా వాదిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి కూడా మద్దతు ఇవ్వకూడదు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్ కూడా సపోర్టు ఇవ్వకూడదు, తటస్థంగానే ఉండాలి, మన వైఖరి ఇలానే ఉండాలని కూడా కేసీఆర్ ఇటీవల కేటీఆర్ అదేవిధంగా ముఖ్య నేతల సమావేశంలో కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే రేపటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాత్రం BRS పార్టీ దూరంగానే ఉండాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. Deepika.
Right, thank you Chandu.